ఇటీవల వన్యమృగాలు జనావాసాల్లోకి చొరబడుతూ ప్రజలను బలి తీసుకుంటున్నాయి. ప్రతిరోజు ఎక్కడో అక్కడ వన్యమృగాల దాడులకు సంబంధించిన ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. అటవీ అధికారులు వన్యమృగాల్ని బంధించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. తాజాగా రాజస్థాన్లో స్థానికులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది ఓ చిరుత. ఉదయ్పూర్ ప్రాంతంలోని ఓ గ్రామంలో ఆలయ పూజారిని బలిగొంది. చిరుత అతడిపై దాడి చేసి అటవీ ప్రాంతంలోకి ఈడ్చుకెళ్లిందని స్థానికులు చెప్పారు. సోమవారం ఉదయం అటవీ ప్రాంతంలో పూజారి మృతదేహాన్ని గుర్తించారు. ఇలా గత పదకొండు రోజుల్లో చిరుత దాడుల్లో ఏడుగురు ప్రాణాలు కోల్పోయినట్లు తెలిపారు. గోగుండ ప్రాంతంలో విష్ణుగిరి అనే అరవై ఐదేళ్ల పూజారి ఆలయ సమీపంలో నిద్రిస్తుండగా చిరుత ఒక్కసారిగా దాడి చేసింది. సమీప అటవీ ప్రాంతంలోకి లాక్కెళ్లింది. అతడి మృతదేహాన్ని ఆలయానికి నూట యాభై మీటర్ల దూరంలో గుర్తించినట్లు పోలీసులు తెలిపారు. ఈ ప్రాంతంలో చిరుత దాడులు ఎక్కువ అవుతుండటంతో ప్రజలు భయంతో వణికిపోతున్నారు. వాటి దాడిలో మృతుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. చిరుతను బంధించేందుకు పోలీసులు, అటవీశాఖ అధికారులు పలుచోట్ల బోనులు ఏర్పాటు చేసినా ప్రయోజనం కనిపించడం లేదు. గత కొన్ని రోజులుగా పలు చిరుతలు చిక్కాయని అధికారులు చెబుతున్నారు. మరోవైపు వాటి దాడులు మాత్రం ఆగటం లేదని పేర్కొంటున్నారు. చిరుత దాడులు క్రమంగా పెరుగుతుండటంతో స్థానికులు ఇళ్ల నుంచి బయటికి రావడానికి జంకుతున్నారు. ఆ ప్రాంతాల్లో పాఠశాలలు మూసివేశారు. సాయంత్రం దాటిన తర్వాత ప్రజలు బయటికి రావద్దని అధికారుల ఆదేశాలు జారీ చేశారు. బయటికి వస్తే ఒంటరిగా రావద్దని, గుంపులుగా రావాలని సూచించారు. ఆ సమయంలో కర్రలు లేదా ఇతర ఆయుధాలను తమ వెంట తీసుకెళ్లాలని గ్రామస్తులను అధికారులు కోరారు. పోలీసులు, అధికారులు సోషల్ మీడియా ద్వారా కూడా ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. ఈ దాడులన్నింటినీ ఒకే చిరుత చేస్తున్నట్లు ఓ అధికారి అనుమానం వ్యక్తం చేశారు. అన్ని ఘటనలలో జంతువు కదలికలు ఒకే రకంగా ఉన్నాయని, దాడి స్వభావం కూడా ఒకే విధంగా ఉన్నట్లు వివరించారు. అయితే దీనిపై స్పష్టత రావాల్సి ఉందన్నారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి దాని కదలికల్ని గమనిస్తున్నట్లు చెప్పారు.